సిట్ నోటీసు చట్టవిరుద్ధం, వారి పద్ధతితో నా గౌరవానికి ప్రతిష్టకు భంగం అని కేసీఆర్ డైరెక్ట్గా అంటున్నాడు. నోటీసులన్నీ ఎర్రవల్లిలోని నా ఇంటికే పంపాలని సూచించా అని చెప్పి నందినగర్లో ఇంటి గోడకు నోటీసు అంటించడం అక్రమం అంటూ యాక్చువల్గా దానికి సంబంధించి గతంలో కొన్ని తీర్పులను కూడా ఉటంకిస్తా ఉన్నారు. ఇగో హైదరాబాద్లోని విచారిస్తామనడము తీవ్ర అభ్యంతరకరం. సుప్రీంకోర్టు తీర్పులను తుంగలో తొక్కిన సిట్ వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద నాకు నోటీస్ ఇచ్చే అధికారం ఏసీపీకి లేదు, ఆయనకు అధికారం లేదు. కొంతమంది తెలవగా స్థాయి లేదు అని అంటున్నారు కానీ కాదు, యాక్చువల్గా ఏసీపీ వెంకటగిరికి ఆ అధికారం లేదు. అదే దాని గురించే ఈయన మాట్లాడినట్టుగా చూసినాం. ఇక మాజీ సీఎం ప్రతిపక్ష నేత భారతీయుడిగా నేడు విచారణకు హాజరవుతా అంటూ మాజీ సీఎంగా ప్రతిపక్ష నేతగా అట్లే భారతీయుడిగా డెఫినెట్గా నేను ఖచ్చితంగా అటెండ్ అవుతా అంటూ విచారణ అధికారికి ఆరు పేజీల లేఖ రాసిన కేసీఆర్ అంటూ విచారణ అధికారికి ఆరు పేజీల లేఖ రాశాడు. ఆ లేఖలో ఏమని ఉన్నదంటే ఇగో కేసీఆర్ని విచారించేది వీళ్ళే. ఫోన్ టాపింగ్ కేసులో సిట్ తనకు నోటీసులు ఇచ్చే విధానం చట్టవిరుద్ధమని మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. నోటీసులు ఇచ్చే విధానం వలన తన గౌరవానికి ప్రతిష్టకు భంగం కలిగిందన్నారు. ఈ మేరకు విచారణ అధికారి ఏసీపీకి ఆరు పేజీల ఘాటు లేఖను కేసీఆర్ రాశారు. గతంలో దేశంలోని వివిధ కోర్టులు వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద విచారణ సమయంలో ఇచ్చిన తీర్పులను ఈ సందర్భంగా లేఖలో ఉదాహరించారు. అంతకు ముందు ఫామ్ హౌస్లో పలువురు లాయర్లతో కేసీఆర్ భేటీ అయ్యారు. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్ నందినగర్లోని తన నివాసంలో సిట్ విచారణకు హాజరవుతానని లేఖలో పేర్కొన్నారు. అట్లే అయితే ఇంటి గోడకు నోటీసు అంటించడం అక్రమం అంటూ ఇగో నందినగర్లోని తన నివాసానికి నోటీస్ అంటించడం చెల్లదని, రాజ్యాంగ ప్రకారం అది అక్రమమని తాను రాసిన లేఖలో కేసీఆర్ పేర్కొన్నారు. తాను నివసించే ఎర్రవల్లిలో తన స్టేట్మెంట్ రికార్డు చేయాల్సి ఉంటుందన్నారు. అయితే మాజీ సీఎం ప్రధాన ప్రతిపక్ష నేత భారతీయ పౌరుడిగా సిట్ విచారణకు హాజరవుతానని తెలిపారు. తన ఎన్నికల అఫిడవిట్ ఆధారంగా ఇంటిని పరిగణలోకి తీసుకొని అక్కడే విచారిస్తామనడం సరికాదన్నారు. అయితే మాజీ మంత్రి హరీష్ రావు అఫిడవిట్లో సిద్దిపేట అడ్రస్ ఉందని, అయితే ఆయనకు హైదరాబాద్ ఇంటి అడ్రస్కు నోటీసు ఇచ్చి విచారించారని గుర్తు చేశారు. చట్ట ప్రకారం తాను నందినగర్ అవు కదా మరా ఒకసారి చూడండి, కేసీఆర్ కేమో నీ ఎన్నికల అఫిడవిట్లా నీ నందినగర్ ఇల్లు ఉంది కాబట్టి ఆడిగే వస్తాం ఆడనే విచారిస్తామని చెప్తారు పోలీసులు. మరి ఎన్నికల అఫిడవిట్లా హరీష్ రావుది సిద్దిపేట ఉన్నదా, మరి సిద్దిపేటకు పోవాలి కదా, లెక్కకైతే సిద్దిపేటలో కదా చేయాలి పోలీసులు. మరి ఒకరికి ఒక రకంగా ఒకరికి ఒక రకంగా అంటే ఇది కావాలని కక్షపూరితమని తెలుస్తలేదా? ఇంత క్లియర్గా ఉండంగా ఇంకేం చెప్తారా? ఇప్పుడు సిద్దిపేటలా అంత క్లియర్గా అడ్రస్ ఉంది అని ఎన్నికల అఫిడవిట్ చూపించినాక మరి మీరు అక్కడ కదా చేయాల్సింది విచారణ, అక్కడ కదా నోటీస్ ఇవ్వాల్సింది. మరి హైదరాబాద్లో ఉన్న హరీష్ రావుకి ఎట్లా ఇస్తారా అంటే మీ ఇష్టం అన్నట్టు, మీకు నచ్చితే అట్లా నచ్చకపోతే ఇట్లా, అంటే పైకించి ఆర్డర్ ఎట్లా వస్తే అట్లా అన్నట్టు మీ లెక్క చూడు. ఇంకా ఇగో మరి అయితే నేడు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆందోళన అంటూ ఇక బీఆర్ఎస్ ఆందోళన చేస్తూనే ఉంటుంది. అది అరెస్ట్ చేస్తే ఇంకెక్కువ చేస్తారని వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ముచ్చట ఏంటంటే అందుబాటులో ఉండాల్సిన అవసరం లేదని కానీ విచారణకు హాజరవుతానన్నారు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు తమ ఇంటికి నోటీస్ అంటించారని కేసీఆర్ అభ్యంతరం తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పులను ఉల్లంఘించిన సిట్ అంటూ ఇక సుప్రీంకోర్టు తీర్పులు ఏమున్నాయో ఒకసారి చూడండి. సుప్రీంకోర్టు తీర్పులను సిట్ తుంగలో తొక్కిందన్నారు కేసీఆర్. అయితే తన రాజ్యాంగ హక్కులను కాలరాసిందన్నారు. రెండుసార్లు సిట్ తనకు నోటీసులు ఇచ్చిందని, అది చట్టవిరుద్ధమని అన్నారు. మొదట నోటీసు ఇచ్చినప్పుడు తాను మున్సిపల్ ఎన్నికల బిజీలో ఉన్నందున మరో తేదీకి విచారణ వాయిదా వేయాలని కోరానన్నారు. అలాగే అరవై ఐదేళ్లకు పైబడిన వ్యక్తులను వారు నివసించే చోటనే విచారించాలని చెప్పే సెక్షన్ వన్ సిక్స్టీ సిఆర్పిసి నిబంధనలను సిట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు కేసీఆర్ తెలిపారు. ఇక నోటీస్ అన్ని ఎర్రవల్లిలోని తన నివాసానికే పంపాలని సూచించినట్టు గులాబీ బాసు పేర్కొన్నారు. ఇకపై సిట్ నోటీసు పంపినట్లయితే మరల గోడ కతికించినట్లయితే దాన్ని తీవ్రంగా ఆక్షేపిస్తామని కేసీఆర్ స్పష్టం చేశారు అన్నట్టుగా కనిపిస్తా ఉంది. అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే ఇగో వారికి అధికారం లేదు. గతంలో ఇగో ఈ ఈ కేసు ఈ చూసిరు కదా, గతంలో supreme court Satendra Kumar Antil versus C B I ఈ కేసు ఏదైతే ఉందో ఆ కేసులో స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. అప్పట్లో వాట్సాప్ లేదా ఇతర ఎలక్ట్రానిక్ మార్గాల ద్వారా నోటీసులు పంపడం చట్టవిరుద్ధమని పేర్కొన్నదని, చట్టం నిర్దేశించిన విధంగానే నోటీసులు ఇవ్వాలని ఆదేశించారు ఆదేశించిందన్నారు. సిఆర్పిసి వన్ సిక్స్టీ కింద నోటీసులు వ్యక్తిగతంగా అందజేయాలని గుర్తు చేశారు. ఇది కోర్టు ధిక్కరణ కిందికి వస్తుందని లేఖలో పేర్కొన్నట్టు తెలుస్తోంది. అయితే తన ఇంటికి నోటీస్ అంటించిన సిట్ అధికారి ప్రస్తుతం తాను నివాసం ఉండే ఇంటి పిఎస్ పరిధిలో లేదా పొరుగు పిఎస్ పరిధిలోకి రానందున సదరు అధికారికి తనకు నోటీసులు ఇచ్చే అధికారం లేదన్నారు. ఎన్నికల అఫిడవిట్, అసెంబ్లీ రికార్డుల్లో ఉన్న అడ్రస్ ఆధారంగా ఎర్రవల్లిలోని తన ఇంట్లో విచారణ చేయలేమని సిట్ బృందం చెప్పడం సరికాదని, నోటీస్ ఇచ్చే సమయానికి వ్యక్తి ఎక్కడ ఉంటున్నారనేది కీలకమన్నారు. తాను కొన్నేళ్లుగా ఎర్రవల్లిలో నివసిస్తున్నాను అనేది నిర్వివాద అంశమని, అక్కడే తన స్టేట్మెంట్ రికార్డు చేయవలసిన బాధ్యత విచారణ అధికారులపై ఉందన్నారు. అయినప్పటికీ సిట్ అధికారులు కోరినట్టుగా ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో హైదరాబాద్ నందినగర్లో ఇంట్లో విచారణకు అందుబాటులో ఉంటారని కేసీఆర్ రాసిన లేఖలో స్పష్టం చేసినట్టు తెలిసింది అంటూ మొత్తానికైతే ఆ ఏదైతే సత్యేంద్ర కుమార్ అంటిల్ వర్సెస్ ఈ సిబిఐ కేసు ఉందో ఆ కేసులో ఇచ్చినటువంటి తీర్పు ప్రకారము సిఆర్పిసి వన్ సిక్స్టీ ఏదైతే నోటీసులు ఉన్నాయో అవి డెఫినెట్గా ఆ వ్యక్తికే అందజేయాలి. వ్యక్తి అందుబాటులో లేడా ఉండడా అనేది కూడా అది విచక్షణ అధికారం కనిపిస్తూనే ఉంది. ఆయన ఎర్రవల్లిలోనే ఉండడం తెలుస్తూనే ఉంది. అయినప్పటికీ ఆయన మొదటి నుంచి అంటే ఓడిపోయిన రోజు ఎట్లయితే కారు వేసుకొని చక్కగా ఫామ్ హౌస్కి వెళ్ళిపోయిండో అప్పటి నుంచి ఇప్పటిదాకా అక్కడనే ఉంటుండు, ఎన్నడో ఒకనాడు వచ్చిపోతుండు. సో అక్కడనే నివాసం ఏర్పాటు చేసుకొని ఉంటుండగా, సో వెళ్ళాల్సినటువంటి బాధ్యత ఉండంగా మొత్తానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే కావాలని కక్షపూరితంగా ఇక్కడ నందినగర్ ఇంటికాడనే మళ్ళా గోడకు ఆ నోటీసులు అంటించేసి నువ్వు రావాల్సిందే అని చెప్పిరట. సో ఇది చట్ట విరుద్ధమైన, రాజ్యాంగ వ్యతిరేకమైన, నాకున్నటువంటి హక్కులని భంగం కలిగిస్తున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా దానిపైన మాట్లాడతా అని చెప్తూనే తను రాసినటువంటి లేఖలు ఏం చెప్పిండంటే, నేను ఈడ నందినగర్లో ఉంటా, ఒక భారతీయుడిగా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా, అట్లే మాజీ ముఖ్యమంత్రిగా డెఫినెట్గా నేను అందుబాటులో ఉంటా అని చెప్పేసి మధ్యాహ్నం మూడింటికి ఇలా నందినగర్కి పోలీసులు పోతారు. ఇక ఎట్లాగో సిట్ అధికారులు పోతారు. పోయి ఇక సాక్షిగా విచారిస్తే మరి ఆయన ఏం చెప్తాడో, ఆయన దగ్గరికి వెళ్ళి ఏ డేటా తీసుకుంటారో తీసుకున్న దాని ప్రకారం ఏం చెప్తారు అనేది కూడా మనము తర్వాత చూస్తాం ఆ తర్వాత వచ్చే వార్తలలో.